ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలలో ఒకటైన తిరుప్పరంకుండ్రం అనే క్షేత్రం గురించి చెప్పుకుందాం. తిరుప్పరంకుండ్రం, తిరు అనగా శ్రీ, పరం అంటే గొప్పదైన, కుండ్రం అంటే కొండ. సూరపద్ముడి సంహారమైన తరువాత కుమారస్వామి కొంతకాలం తిరుచందూరులో ఉండి మదురైకు నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న తిరుప్పరంకుండ్రం అనే కొండ ప్రాంతానికి వచ్చారు. ఈ క్షేత్రంలో ఇంద్రుడి ప్రార్థనను మన్నించి సుబ్రహ్మణ్య స్వామి దేవసేనాదేవిని వివాహమాడాడు. ఆరుపడై వీడు అనే పేరుతో ప్రసిద్ధిలో ఉన్న ఆరు క్షేత్రాలలో ఇదే మొదటిదని చెబుతారు. దీనికి తెన్పరం కుండ్రం అని ఇంకో పేరు ఉంది. తేన్ అంటే దక్షిణం, పరం అంటే కైలాసం, కుండ్రం అంటే కొండ, అంటే దక్షిణ కైలాస పర్వతం అని అర్థం. ఈ కొండ శివలింగాకారంలో ఉండటం వల్ల భక్తులు ఈ కొండకు పరిక్రమ చేస్తారు. విగ్రహానికి కానీ గర్భాలయానికి కానీ ప్రదక్షిణ చేసే వసతి ఈ ఆలయంలో లేదు. ఒకసారి ఆదిశేషుడికి వాయుదేవుడికి జరిగిన బలపరీక్షలో వాయువు మేరు పర్వతంలోని సత్యం అనే శిఖరాన్ని విసిరివేశాడని, ఆ శిఖరమే తిరుప్పరంకుండ్రంగా మారిందని తిరుప్పరంగి పురాణంలో ఉంది. ఇప్పుడు కుమారస్వామి తపస్సు గురించి తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో పరమశివుడు పార్వతీ అమ్మవారికి ప్రణవార్థాన్ని ఉపదేశిస్తూ ఉండగా తన తల్లి ఒడిలో కూర్చుని బాలషణ్ముఖుడు ప్రణవార్థాన్ని తెలుసుకున్నాడు. ప్రణవార్థాన్ని గురుముఖతః తెలుసుకోవాలి కానీ వేరేగా తెలుసుకుంటే పాపమని శాస్త్రాలు చెబుతున్నాయి. నిజానికి షణ్ముఖుడే ప్రణవ మంత్ర స్వరూపుడైనప్పటికీ, శివషణ్ముఖులకు భేదం లేనప్పటికీ ప్రపంచానికి బోధించటం కోసం సుబ్రహ్మణ్య స్వామి తన పాపానికి పరిహారంగా తిరుప్పరంకుండ్రానికి వచ్చి తపస్సు చేశాడు. శివపార్వతులు స్వామి తపస్సు చేస్తున్న ఈ క్షేత్రానికి వచ్చి దర్శనమిచ్చారు. అలా దర్శనమిచ్చిన రోజును భక్తులు తైపూస అనే శుభదినంగా ఆరాధిస్తారు. ఈ తైపూస ఉత్సవాలు పది రోజులు బ్రహ్మాండంగా జరుగుతాయి. పరాశర శాపానికి గురి అయిన తప్తుడు, ఆనందుడు, నంది, చతుర్ముఖుడు, చక్రపాణి, మాలి అనే పరాశర పుత్రులు ఈ క్షేత్రంలో తపస్సు చేసి షణ్ముఖ అనుగ్రహంతో జ్ఞానయోగాన్ని పొందారు. కనుక ఈ క్షేత్రానికి పరాశర క్షేత్రమని పేరు వచ్చింది. నారదముని ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి నుండి ఉపదేశాన్ని పొందాడు. దానికి సూచకంగా విగ్రహంలో నారదముని కూడా కనిపిస్తాడు. అలాగే సూర్యచంద్రులు దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో లక్ష్మీ తీర్థం అనే తీర్థం ఉంది. వినాయకుడికి నమస్కరించి ఉప్పు, మిరపకాయలు మొదలైన వాటిని ఆ తీర్థానికి సమర్పిస్తే సమస్త చర్మవ్యాధులు తొలగుతాయని ఇక్కడి వారు గాఢంగా నమ్ముతారు. గోలీధారత్తు వసన్ అనే రాజు ఈ తీర్థాన్ని సేవించి తన కుష్టి వ్యాధిని పోగొట్టుకున్నాడు. ఈ క్షేత్రం శివకేశవ అభేదాన్ని తెలుపుతుంది. ఈ ఆలయం కొండను తొలిచి కొండలోనే నిర్మించబడ్డ ఆలయం.
ఇక్కడి స్వామి సూర్య, చంద్ర, గాయత్రి, సావిత్రి, సిద్ధ విద్యాధర, సరస్వతి, బ్రహ్మ, ఇంద్ర, దేవసేన, నారద వీరిచే పరివేష్టితుడై ఉన్నాడు. ఇక్కడ అభిషేకాలన్నీ కూడా వేలాయుధానికే జరుగుతాయి. స్వామికి సుగంధ తైల లేపనం మాత్రమే చేస్తారు. ఫాల్గుణ మాసంలో ఉత్తరా నక్షత్రంలో ఫల్గుని ఉత్తరం అనే విశేష ఉత్సవాలు ఇక్కడ జరుపుతారు. ఫల్గుని ఉత్తరంలో దేవయాని కళ్యాణం జరిగింది. ఇక్కడ దేవసేన సమేతుడైన స్వామిని అర్చించిన వారికి మాంగళ్య భాగ్యం, పుత్రభాగ్యం లభిస్తుంది. చేర, చోళ, పాండ్య అనే ముగ్గురు రాజవంశీయులు ఇక్కడ స్వామిని అర్చించారని పెరియ పురాణం తెలుపుతుంది. అరుణగిరినాథ స్వామి వారు ఈ క్షేత్రంపై పదునాలుగు పాటలు రచించారు. తిరుమురుగాట్రుపడై స్తోత్రాలు. ఈ క్షేత్రానికి మహాపండితుడు, ఉపాసకుడు అయిన నక్కీరుడికి అవినాభావ సంబంధం ఉంది. తమిళ భాషను వృద్ధి చేసిన నక్కీరుడు శ్రీకాళహస్తి ఆలయంలో సోమసుందర స్వామితో వాదించి గెలిచాడు. శివుడు అందుకు కోపగించి నక్కీరుణ్ణి కుష్టివాడిని కమ్మని శపించాడు. నక్కీరుడు ఆ వ్యాధి నివారణకై అనేక క్షేత్రాలను దర్శిస్తూ సుబ్రహ్మణ్య క్షేత్రమైన తిరుప్పరంకుండ్రానికి వచ్చాడు. ఆ ఊరిలో కల్కిముఖి అనే భూతం తనకు మరణం ఉండకూడదని వెయ్యి మంది మునులను బలి ఇవ్వాలనుకుంది. కొండ గుహలో నివసించే ఆ భూతం అటుగా పోయే మునులను బెదిరించి తన గుహలో దాచేది. అలా తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని బంధించిన ఆ భూతం వెయ్యివ ముని కోసం ఎదురు చూస్తూ ఉండగా నక్కీరుడు అక్కడికి వచ్చాడు. నక్కీరుడు కొండకు కింది భాగంలో ఉన్న సరస్సులో స్నానం చేసి ఒక మర్రి చెట్టు కింద శివపూజ ప్రారంభించాడు. ఆ సమయంలో చెట్టు నుండి కింద పడిన ఒక మర్రి ఆకు సగం నేలపై సగం నీళ్ళలో ఉండేట్టు పడింది. నేల భాగంలోని ఆకు పక్షిగాను నీటిలోని భాగం చేపగాను మారి కొట్టుకోవడం మొదలుపెట్టాయి. శివపూజలో ఉన్న నక్కీరుడు ఆ విచిత్రాన్ని చూసి ఆశ్చర్యంతో పూజను కాసేపు ఆపాడు. ఆ అవకాశం కోసమే ఎదురుచూస్తున్న భూతం నక్కీరుడిని పట్టుకుని తన గుహకు తీసుకుపోయింది. దాంతో ఆ భూతానికి కావలసిన వెయ్యి సంఖ్య పూర్తి అయింది. ఆ వెయ్యివ మునిని చూసి అక్కడ ఉన్న తొమ్మిది వందల తొంభై తొమ్మిది మునులు, అయ్యా, మాకింతవరకు ప్రాణభయం లేదు, మీ రాకతో మాకు భయం పట్టుకుంది అని గట్టిగా ఏడ్చారు. అందుకు నక్కీరుడు ఒక నవ్వు నవ్వాడు. ఈ నవ్వు చూసి ఒక మునికి మండి, ఏమయ్యా నవ్వుతున్నావు, నీకు ప్రాణభయం లేదా అని అడిగాడు. అందుకు నక్కీరుడు, నా తండ్రి షణ్ముఖుడు ఉండగా నాకు భయం ఎందుకు, ఒకసారి ఓం అంటే చాలు, ఆయన అందరినీ రక్షిస్తాడు అంటూ అక్కడే కూర్చుని తిరుమురుగాట్రుపడై స్తోత్రాలను పాడనారంభించాడు. ఆ స్తోత్రాలు పూర్తి అవ్వగానే సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమయ్యి, ఏమయ్యా నక్కీరా, నన్ను వృద్ధుడనటం ఏమైనా బాగుందా అని చమత్కారంగా పలికి మాయమైపోయాడు. సమయస్ఫూర్తి కలిగిన నక్కీరుడు వెంటనే తన స్తోత్రాలలో వృద్ధుడు అనే పదం తీసి యువకుడు అనే పదాన్ని చేర్చి మార్చి పాడాడు. స్వామిని భక్తిగా స్తుతించాడు. వెంటనే సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్షమయ్యి ఆ భూతాన్ని సంహరించి వెయ్యి మంది మునులను విడిపించాడు. కొందరు విద్వాంసులు నక్కీరుడు శివుడితో వాదించిన క్షేత్రం మధుర అని, ఆయనకు ఏ వ్యాధి లేదని, శివుడిని వాదంలో ఓడించాననే దుఃఖంతో క్షేత్రాలు తిరిగాడని చెబుతారు. నక్కీరుడు, స్వామి, భూతం నన్ను తాకినందువల్ల నాకు పాపాలు అంటుకున్నాయి. పాప ప్రాయశ్చిత్తానికై కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేసి వస్తాను అన్నాడు. తక్షణం షణ్ముఖుడు తన శూలంతో అక్కడి బండను కొట్టాడు. గంగాజలం పైకి ఉబికింది. నక్కీరుడు సంతోషంగా స్నానం చేశాడు. ఇప్పటికీ ఆ బండ, ఆ శివలింగం, ఆ నీరు అలాగే ఉన్నాయి. నక్కీరుడిని గుహలో కాపాడినందుకు గుర్తుగా ప్రతి ఏటా భాద్రపద మాసంలో శూలాన్ని కొండపైకి తీసుకువెళ్ళి ఉత్సవాలు జరుపుతారు. ఉత్సవం చివర్లో షణ్ముఖుడి కరుణను తెలిపే విధంగా ప్రజలపై వర్షం కురుస్తుంది. ఈ ఆలయంలో భయాన్ని తొలగించే కుక్కుట ధ్వజం అతి ఎత్తులో ఎగురుతూ ఉంటుంది. అందరూ ఈ క్షేత్రాన్ని దర్శించి తరించవలసిందే. వచ్చే వీడియోలో తిరుచెందూర్ క్షేత్రం గురించి చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి పుణ్యక్షేత్రాలు, పురాణాల గురించి మీకు తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటే నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. మరిన్ని ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.